మహిళలు కాల్ చేస్తున్నప్పుడు మమ్మల్ని అడుగుతుంది ఏంటంటే, మేము బొట్టు పెట్టుకుంటామండి, కుంకుమ అనేది మాకు స్వచ్ఛంగా దొరకట్లేదు, ఇదేమన్నా చేయించగలరా అని అడిగినప్పుడు మాకు వచ్చిన ఆలోచన, పాతకాలంలోనే మన వాళ్ళు తయారు చేసేటివాళ్ళు పసుపు అంటే మన ప్రకృతి వ్యవసాయంలో పండిన పసుపుని నిమ్మరసంలో వారం రోజులు నానబెడితే అది ఎర్రగా తయారవుతుంది. దాన్ని నూరి దాంట్లో కొంచెం కుంకుమరాయి, అలానే నువ్వుల నూనె, పచ్చకర్పూరం, తర్వాత జటామాంసి, కొన్ని రకాల దినుసులు కలిపి అంటే ఔషధాలు కలిపి మేము ఈ కుంకుమ తయారు చేయడం జరిగింది. ఈ కుంకుమ మీరు నుదుటిన పెట్టుకుంటే మంచి సుగంధంతో పాటుగా నుదుటిన ఎటువంటి మచ్చలు అలానే ఎలర్జీస్ రాకుండా చాలా బాగా పనిచేస్తుంది. ఇది కూడా మన సహజమైన ఉత్పత్తి. ఇలాంటివన్నీ కూడా మనము ఇక్కడ తయారు చేస్తున్నాం. దాంతోపాటుగా చాలామందికి చిన్నపిల్లలకి కళ్ళజోళ్ళు వచ్చేస్తున్నాయి. దానికి మేము ఇక్కడ పరిష్కారంగా కాటుక తయారు చేస్తున్నాం. ఈ కాటుక వలన ఉపయోగం ఏంటంటే, ఈ కాటుకను తయారు చేసే విధానం మనకి పాత రోజుల్లో అమ్మమ్మ వాళ్ళు చేసే విధానంలో చేస్తున్నాం. దానికి నువ్వుల నూనెతోటి మేము దీపారాధన చేసి దానిపైన మీ ఇళ్ళల్లో కూడా తయారు చేసుకోవచ్చు. మేమే చేయాలనేం కాదు, ప్రతి ఒక్కరు ఈ విజ్ఞానాన్ని అందిపుచ్చుకొని వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో చేసుకుంటే ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది అనేది మా యొక్క ముఖ్య సంకల్పం. దీన్ని మీరు ఒక స్వచ్ఛమైన గానుగలో తీసిన నువ్వుల నూనెని మీరు దీపారాధన చేసి దానిపైన ఒక ప్లేట్ ఉంచినట్లయితే ఈ దీపారాధన వెలుగుతున్నంతసేపు వచ్చే ఆ పొగ మసిగా మారి ఆ మసిని మేము సేకరించి దాంట్లో కొంచెం ఆవు నేతితో రంగరించి దాంట్లో పచ్చకర్పూరం కలుపుతాము. దీనివల్ల ఏంటంటే మంచి కంటికి మన మంచిగా చల్లగా హాయిగా ఉంటుంది. అలానే కంట్లో ఉన్న దుమ్ముని ఇలాంటి నలకల్ని నశింపజేస్తుంది. అలానే కంటికి మసక సైట్, ఇప్పుడు ప్రతి పిల్లలకి కూడా ఎక్కువ మందికి 10 మందిలో 5గురికి పాఠశాలలో చూస్తుంటే కంటికి కళ్ళజోళ్ళు వస్తున్నాయి. ఇంత చిన్న వయసులో ఈ కళ్ళజోళ్ళు రాకుండా ఉండాలి అంటే మనం ఈ యొక్క కాటుక కూడా మీ పిల్లలకి పెట్టడం వల్ల ఈ సమస్య తగ్గుతుంది.